లోకంలో చెప్పే నీచుడు, నికృష్టుడు, కర్కోటకుడు, ఇంకేమైనా కసాయి బుద్ధి అట్లా ఉన్న నీచత్వంలో బ్రతికేవాడు కూడా వాడేం సచ్చిదానంద స్మృతిని విడిచిపెట్టి ఉండడు నిజానికి. కానీ గ్రహింపులో వాడికి అది ఉందనే తెలియదు, సచ్చిదానంద స్మృతి ఉందనే తెలియదు, కానీ వాడు దాన్ని విడిచిపెట్టలేడు. అంటే మరణం ఉందా లేదా? రచనలో మరణం లేదు, కానీ వాడి గ్రహింపులో అది లేనందువల్ల వాడికి అది లేనితో సమానమైంది, లేమితో సమానమైంది. ఉనికికి లేమి లేదు, లేమికి ఉనికి లేదని చెప్పింది bhagavatgita. లేమి అన్న అంశమే సృష్టిలో లేదు, కానీ వాడి గ్రహింపులో లేదు అది. అంటే మీ మీ జేబులోనే ఒక బ్లాంక్ చెక్ ఉంది, కానీ వాడికి తెలియదు. జీవితాంతం వాడి జేబులోనే ఉంది, కానీ వాడేం చేస్తున్నాడు? వెట్టి చాకరీ చేస్తున్నాడు. నువ్వు వందకు, వెయ్యికి, పదివేలకు, లక్షకు అందరి కాళ్ళు పట్టుకొని నానా చాకరీ చేసి బ్రతికెట్లా ఉంటుందో మనిషి అట్లా బ్రతుకుతున్నాడు. వాడే బ్లాంక్ చెక్, వాడిదే సోర్స్ అయ్యుండి, సుఖానికి వాడే సోర్స్ అయ్యుండి, ఆశయం వాడే అయ్యుండి వాడు బయట వెతుక్కుంటున్నాడు. వాడు దరిద్రుడు. ఎవడు దాన్ని ఆశ్రయిస్తాడో వాడు శ్రీమంతుడు.